నా దగ్గర పెద్దగా సమాధానాలు లేవు. నేను వింటాను.
నీకు స్వస్థత పొందాలని ఉందా?
చూడు, నాకు ఈరోజు అసలేం బాలేదు.
చాలా రోజుల నుంచి నీ జీవితం అస్సలు బాలేదు.
అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోకి దించుటకు నాకు ఎవరూ లేరు. నేను ఇక్కడికి వచ్చే లోపే వేరొకడు నాకంటే ముందు దిగుతున్నాడు.
నా వైపు చూడు, నా వైపు చూడు. నేను అడిగింది అది కాదు. నేను నీ గురించి అడుగుతున్నాను.
నేను ప్రయత్నించాను.
చాలా కాలం పాటు నాకు తెలుసు నీకు ఈ కోనేరు అవసరం లేదు. నీకు కేవలం నేను కావాలి. చెప్పు, నువ్వు స్వస్థత పొందాలనుకుంటున్నావా? అయితే నువ్వు త్వరగా పైకిలే, పరిగెత్తుకుంటూ వేగంగా నడు.
Download ShareChat.